ఎడ్జ్ ఫిఫ్టీన్ ఇయోని మీ సొంతం చేసుకోండి. సో మనం పెట్టిన వీడియోకి విపరీతమైన హైప్ వచ్చింది. అండ్ ఒకే ఒక్క రోజులో, అది హాఫ్ డేలోనే రెండు వందల పది కూపన్స్ అయిపోయాయి. ఒకే ఒక్క రోజులో హాఫ్ డేలోనే రెండు వందల పది కూపన్స్ అయిపోయాయి. కానీ మరలా కూడా వీడియో పెట్టిన తర్వాత కూడా ఒక ముప్పై మంది దాకా కొట్టడం కూడా జరిగింది. ఆ ముప్పై మందిని నెక్స్ట్ పెట్టే దానిలో యాడ్ చేస్తాం. సో ఎవరైతే నిన్న సాయంత్రం ఐదు గంటల నుంచి ఈ రోజు దాకా ఎవరైతే పే చేశారో వాళ్ళందరికీ కూడా ఇరవై మంది నుంచి ఇరవై నాలుగు మంది ఉన్నారు మొత్తం. ఆ ఇరవై నాలుగు మంది కూపన్స్ నెక్స్ట్ లక్కీ డ్రాలో మీ అందరికి ఎలిజిబుల్ చేస్తాం. కేవలం రెండు వందల పది మందిని మాత్రమే దీంట్లో యాక్సెప్ట్ చేశాం. సో ఎందుకంటే లాస్ట్ టైం మూడు ఇచ్చాం గిఫ్ట్స్, చూసారు కదా, డైనింగ్ టేబుల్ ఒకటి, మొబైల్స్ రెండు ఇచ్చాం. సో ఈసారి అలా కాకుండా తొందరగా అయిపోయిందని వీడియో కూడా పెట్టేశాం. సో ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా లక్కీ డ్రాకి సంబంధించిన కూపన్స్. సో ఎడ్జ్ ఫిఫ్టీన్ ఇయో మా ఫాలోవర్ కాదా మీరు ఒకసారి ఆలోచించండి, ఫాలో చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి ఖచ్చితంగా. లైవ్ని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. లైవ్లో ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నా, ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ సో రేపు ఎక్స్ త్రీ హండ్రెడ్ మొబైల్ పైన ఆఫర్లు ఉన్నాయి. ఆఫర్లు ఏమేమి ఉంటాయి మొత్తం కూడా డీటెయిల్స్గా వీడియో ఇస్తా. అండ్ దాంతో పాటుగా మన దగ్గర ఏమేమి ఉంటాయి మొబైల్స్ కూడా ఒకసారి చూసుకోండి. ప్రతి ఒక్క మోడల్స్ మొబైల్స్ అయితే క్లియర్గా క్లియర్ కట్గా ప్రతి బ్రాండ్ ఉంటుంది. కావచ్చు, వివో కావచ్చు, రియల్మీ కావచ్చు, రెడ్మీ కావచ్చు, పోకో కావచ్చు, ఐక్యూ కావచ్చు, మోటో కావచ్చు, వన్ ప్లస్ కావచ్చు, నథింగ్ కావచ్చు, ఏ ప్లస్ కావచ్చు, తర్వాత రియల్మీ, రెడ్మీ, పోకో, అన్ని ఎవ్రీథింగ్ బ్రాండ్స్ ప్రతి ఒక్కటి కూడా లైవ్లో అందుబాటులో ఉంటాయి. సో మీకు ఏ మొబైల్ కావాలన్నా మన స్టోర్కి వచ్చేసేయండి, మంచి మంచి ఆఫర్స్ కూడా ఉంటాయి. సో ఒకసారి అయితే రెండు వందల పది నెంబర్స్ దాని దా. సో ప్రతిరోజు నేనే తీస్తానా, బట్ అలా కాదు. ఏ ఊరు దండి, ఏ ఊరు?
నాదా లింగం నిన్న
వంద రూపాయలు కట్టారా లక్కీ డ్రాలో? ఎప్పుడు?
మొన్న three days మొన్న మొన్న మొన్న
three days బ్యాకా? నిన్న కాక మొన్న. మొన్న మొన్నైనా నిన్నేనా పెట్టింది అది?
నిన్న నిన్ననే మొన్న కాదు, నిన్ననే నిన్ననే.
నిన్నే కట్టారా? వంద రూపాయలు కట్టారు. ఓకే. ఒక్కసారి ఏం పేరు మీ పేరు?
సీతారాం రెడ్డి.
సీతారామరెడ్డి. దా ఇక్కడ నుంచోండి. ఏ ఊరు మీది?
ఎస్లింగం నిన్న
ఎస్ఎం. సో కరెక్ట్గా తీస్తున్నావా తీయలేదని చూడడానికి వచ్చావా?
కొద్దిగా పని నాది పన్నెండు వస్తుంది, చూసి పోదామని.
ఓకే, వెరీ గుడ్.
అమ్మేసి ఏం కాదా?
ఏం కాదు, రావాలి.
ఓకే.
ఒక్కసారి దీనిలో నీకు నచ్చింది ఒకటి మంచి కలిపి నీ పేరే తీసుకుంటావా?
అదృష్టం ఉంటే మన పేరు వస్తుంది, లేదంటే లేదు, అంతే.
నువ్వు నాకేమైనా బంధువు అవుతావా?
లేదు.
ఏం కాదు కదా మళ్ళీ, ఎందుకంటే మా వాళ్ళు మా బంధువులు పిలుచుకున్నా అంటారు. ఏం పేరు వచ్చింది? నీ పేరేం పేరు?
నా పేరు సీతారాం రెడ్డి.
నీ ఫోన్ నెంబర్ చెప్పు.
Eight double zero eight six seven eight three four.
First అయితే ఎయిటే ఉంది, ఫస్ట్ అయితే ఎయిటే ఉంది. తర్వాత లాస్ట్లో ఎంత వస్తుంది?
నలభై.
ఓ అబ్బా, లాస్ట్లో కూడా సున్నా ఉంది. నువ్వేనేంది కంపెనీ
అది
సెల్లు నీకే,
అంత అదృష్టం,
ఇంకా కాదులే.
అంత అదృష్టం
సో అంత అదృష్టం అన్నకు లేదు.
అదే.
బట్ అన్న లక్కీ డ్రా ఓపెన్ చేయడానికి వచ్చాడు. మా దగ్గర నుంచి ఒక చిన్న కాంప్లిమెంట్. హ్యాపీనా? సో పేరైతే చెప్తానా, నరసింహ. ఇతనిది ఏ ఊరు ఏంటి దాని డీటెయిల్స్ కూడా ఒకసారి ఫోన్ చేద్దాం. Eight four six four nine four nine five seven one. ఒక్కసారి ఇతని ఫోన్ నెంబర్ దాని డీటెయిల్స్ మొత్తం చూడండి.
హలో,
అన్నా ఏ ఊరన్నా?
ఆళ్ళగడ్డనా? ఎవరన్నా?
అన్నా ఆళ్ళగడ్డ నా సురేంద్ర సెల్ పాయింట్ నుంచి మాట్లాడుతున్నా.
అన్నా,
నరసింహనా మీకు?
నరసింహన్న.
నరసింహ మీకు సెల్ వచ్చింది నరసింహ.
సెల్ వచ్చిందన్నా?
వంద రూపాయలు కట్టారు కదా మీరు,
కట్టామన్నా.
ఎప్పుడు కట్టారు?
అదేనా రెండు రోజులు
నిన్న ఎప్పుడో చూసుకోండి ఒకసారి. హలో,
ఉన్న లైన్లోనే ఉండాలన్నా.
ఎప్పుడు కట్టారు?
చూస్తానన్నా.
ఫోన్పేలో కట్టారా?
ఫోన్పేలో కట్టామన్నా.
ఓకే, మీరు షాప్ దగ్గరికి వస్తే మీకు సెల్ ఇచ్చేస్తాం.
వస్తాదేనా?
లైవ్లో కూడా ఉన్నాం, ఒకసారి చూసుకోండి. మీ మీ పేరే వచ్చింది లక్కీ డ్రాలో.
Thanks thanks నా. ఇప్పుడు ఇది నుంచి ఎన్నో కొట్టాను ఆడ, ఒక్కసారి నాకు తగలేదు.
ఓకే, ఏ ఊరి మీద? ఆళ్ళగడ్డేనా?
అలాగని లోకలే నరసింహ చూసినా చాలా సెల్లు తీసుకున్నాను.
ఓకే, చూస్తే గుర్తుపడతాంలేండి.
ఓకే ఓకేనా.
ఓకేనా, thank you. చూసారు కదా, ఈరోజైతే నరసింహ అనే వ్యక్తికి, ఆళ్ళగడ్డ వ్యక్తికి అయితే ఈ లక్కీ డ్రాలో ఈ మొబైల్ని గెలుచుకున్నాడు. సో నెక్స్ట్ అధైర్యపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. వంద రూపాయలు పోతే వస్తే ఇరవై ఒక్క వెయ్యి రూపాయల మొబైల్, ఇరవై ఒక్క వెయ్యి రూపాయల మొబైల్ పోతే వంద, వస్తే ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు. So next lucky draw date, lucky డ్రాలో ఏ మొబైల్ అనేది అనౌన్స్ చేస్తా, వెయిట్ చేయండి, రెడీగా ఉండండి. ఇంతకు మించిన ఫోన్, ఇంతకు మించిన ఫోన్ మీకోసం ఎదురు చూస్తా ఉందనుకోవాలా, అంతే. సో తెలుసు కదా, SURENDRA MOBILES and electronics, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ. ఇంకొకటి ఏంటంటే కస్టమర్ మాటల్లో ఎలా చేసాం, రియల్గా చేసామా ఫేక్గా చేసామా ఒకసారి కస్టమర్ని అడిగి తెలుసుకున్నాం. బ్రదర్ ఎలా ఉంది లక్కీ డ్రా అంటే ఇలానే చేస్తారా?
లక్కీ డ్రా బాగానే ఉంది. ఏ ఏమి ఫ్రాడ్ లేదు, ఏం లేదు.
ఓకే
నిజంగానే మేము చెక్ చేసుకోవడానికి అమ్మేసి వచ్చాము.
ఓకే
పవర్ఫుల్గా బాగా కండిషన్గా బాగానే చేస్తున్నారు. ఫేకర్స్ అని ఏం లేదు.
ఓకే
ఒక ఒకసారి కాకుండా మళ్ళాసారి అని ఛాన్స్ వస్తారని వెయిట్ చేయాల్సింది మనం.
okay
ఒకసారి కట్టి రా రాలేదని బాధపడకూడదు.
ఓకే
మళ్ళీ రెండోసారి అని మనకు అవకాశం రావచ్చు.
okay
అది అధైర్యపడకుండా మళ్ళైనా ఏం పెట్టినప్పుడు సురేంద్ర మొబైల్ అన్న దయచేసి ఆయన మీద దయ ఉంచి మళ్ళాసారైనా కానీ లక్కీ డ్రా పెట్టినప్పుడు ఈసారి కాకుండా మళ్ళీ వస్తా అని వెయిట్ వెయిట్ చేయండి. ఎవరు అధైర్యపడకుండా దాంట్లో పాల్గొని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
Thank you, thank you అండి. చూసారు కదా, సో మీరు కూడా లక్కీ డ్రా లైవ్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే, చూడాలనుకుంటే మేము పెట్టిన టైంకి మన షాప్ దగ్గరకు వచ్చి మీరు కూడా లైవ్ చూడొచ్చు. అండ్ మీ చేతుల మీదగానే లక్కీ డ్రాను ఓపెన్ కూడా చేయొచ్చు. మీకు ఆ అవకాశం కల్పిస్తాం మేము. వేరే వాళ్ళ గురించి మాకు తెలియదు, మేము రూముల్లో వేసుకొని ఓపెన్ చేయం, మా షాప్లోనే మేము ఓపెన్ చేస్తాం. మేము ఎవరికో వచ్చిన వాళ్ళకి పేర్లు మార్చడం, స్లిప్పులు మార్చడం ఉండదు. లైవ్లో ఎవరికైతే వస్తుందో, ఎవరైతే అదృష్టవంతులో వాళ్ళకే, వాళ్ళ పేరే వాళ్ళకే వస్తుంది. సో తెలుసు కదా, SURENDRA MOBILES and electronics, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ. పోతే వంద, బాధపడకండి, వస్తే Edge fifty Neo mobile. So వచ్చిన వాళ్ళు ఆనందం, రాని వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. Next time better luck. Thank you.
చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్ చేయట్లేదు.
సో ఈ వీడియోలో అయితే మన అందరి చాలా మంది కూడా, చాలా మంది అన్ఫాలోవర్లు చూస్తున్నారు. అన్ఫాలోవర్ రేషియో చాలా ఎక్కువ ఉంది, బట్ ఫాలో కొట్టట్లేదు, అండ్ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. సో ప్రతి ఒక్క వీడియోని కూడా ఫాలో చేయండి. అన్ఫాలోవర్స్ అందరూ కూడా ఎవరైతే మన వీడియోలు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఫాలో చేయండి. అండ్ ఇంకా కూడా ఎన్నెన్నో గిఫ్ట్స్, రేపటి నుంచి ఒక కాంటెస్ట్ స్టార్ట్ అవుతుంది. ప్రతిరోజు ఐదు వేల రూపాయలు గెలుచుకునే ఒక గేమ్ షో. ప్రతిరోజు ఐదు వేల రూపాయలు గెలుచుకోవచ్చు. ఎవరైతే ఫాలో చేస్తున్నారో వాళ్ళకే. అండ్ మీరు మా దగ్గర ఏమీ కొనాల్సిన అవసరం లేదు. రోజుకు ఐదు వేల రూపాయలు గెలుచుకోవచ్చు, ఒకరు ఎన్నిసార్లు అయినా గెలుచుకోవచ్చు. అండ్ ఐదు వేల రూపాయలు అంటే క్యాష్ కాదండి, ఐదు వేల రూపాయల కూపన్ ఇస్తాం. మీరు ఇరవై వేల రూపాయల ఏ పర్చేజ్ చేసినా ఐదు వేల రూపాయలు ఆన్ the స్పాట్లో డిస్కౌంట్ వస్తుంది. సో తెలుసు కదా, ఇలాంటి ఆఫర్లు ఎక్కడా ఉండవు. Surendra mobiles and electronics, Allagadda, Nandyal జిల్లా. Thank you, thank you, thank you. Please support.
ఓకేనా? పోస్తాం.
Thank you.
Cut చేయరా,
ఇదో మిమ్మల్ని కాదు.
కట్ చేసి నాకేయండి.
ఉందా?